రైట్, ఇక కాసేపట్లో కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ రైతు దీక్ష చేపట్టనున్నారు. మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ దీక్ష చేయనున్నారు బండి సంజయ్. అయితే ఈ దీక్షకు అనుమతి నిరాకరించడంతో ఎంపీ కార్యాలయంలో దీక్ష కొనసాగించేందుకు బండి సిద్ధమయ్యారు. ఈ మేరకు నాయకులు ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆయన దీక్షకు దిగనున్నారు. ఇందులో సంజయ్తో పాటు పలువురు బీజేపీ నేతలు పాల్గొననున్నారు. హామీల అమలుతో పాటు పంట నష్టపోయిన రైతులకు తగిన పరిహారం అందజేయాలని, వడ్లకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలనే ప్రధాన డిమాండ్లతో దీక్ష చేపడుతున్నారు బండి సంజయ్. కాసేపట్లో కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ రైతు దీక్ష చేపట్టనున్నారు. మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ దీక్ష చేయనున్నారు. అయితే ఈ దీక్షకు అనుమతి నిరాకరించడంతో ఎంపీ కార్యాలయంలో దీక్ష కొనసాగించేందుకు బండి సిద్ధమయ్యారు. ఈ మేరకు నాయకులు ఏర్పాట్లు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆయన దీక్షకు దిగనున్నారు. ఇందులో సంజయ్తో పాటు పలువురు బీజేపీ నేతలు పాల్గొననున్నారు. హామీల అమలుతో పాటు పంట నష్టపోయిన రైతులకు తగిన పరిహారం అందజేయాలని, వడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలనే ప్రధాన డిమాండ్లతో దీక్ష చేపడుతున్నారు బండి సంజయ్. అయితే బండి సంజయ్ చేపడుతున్న రైతు దీక్షకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ విజయభాస్కర్,
గత ఇరవై రోజుల కాలంగా మొత్తం పంటలన్నీ కూడా ఎండిపోతున్నటువంటి పరిస్థితి. లోయర్ మానేరు డ్యామ్ లో నీటి నిల్వలు తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా పైన ఆ మేడిగడ్డ కుంగిపోయినటువంటి ఒక సాగు నేపథ్యంలో ప్రభుత్వం నీళ్లు ఇవ్వలేదు. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలనుకున్నా అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను పట్టించుకోవడం లేనటువంటి ఒక ఉద్దేశంతో రైతుకు మద్దతుగా దీక్షకు ఆ సంఘీభావం ప్రకటించేందుకు ఈ రోజు ఉదయం ఆ పది గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా దీక్షకు పూనుకున్నారు ఆ బండి సంజయ్. కరీంనగర్ కలెక్టరేట్ ఎదుగా ఎదుట ఆ దీక్షకు అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నటువంటి అనంతరం ఆ సాంకేతిక కారణాలు, టెక్నికల్ కారణాలు, అదేవిధంగా ఆ కొన్ని కారణాల దృష్ట్యా సంజయ్ దీక్షకు అనుమతి ఇవ్వలేదు పోలీసులు. ఈ తరుణంలోనే ఆ జిల్లా కార్యాలయంలో బండి సంజయ్ దీక్షకు దిగారు. సరిగ్గా రెండు నిమిషాల క్రితమే పది గంటల నుంచి మొదలుకుంటే రెండు గంటల వరకు సంఘీభావంగా ఆ దీక్షకు దిగారు. గత ప్రభుత్వం కూడా వరి వేస్తే ఉరి అంటూ కూడా ఆ రైతులను మభ్యపెట్టింది. తర్వాత ఆ బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి బీజేపీ ఆ పార్టీ చేసినటువంటి నిరాహార దీక్షలతోటే తిరిగి వడ్లను కొనుగోలు చేసింది. ఆ అనంతరం ఇప్పుడు ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతులకు నష్టపోయినటువంటి వారిని ఆదుకోవాలి, పెట్టుబడి సాయం కింద డబ్బులు వెంటనే ప్రకటించాలి అంటూ కూడా డిమాండ్ చేశారు. దీంతో పాటు ఎన్నికల సమయంలో అయితే అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆ మద్దతు ధరతో పాటు బోనస్ గా ఇస్తానటువంటి ఐదు వందలను ఇస్తూ కొనుగోలు చేయాలి. ఎందుకంటే దాదాపు ఆ ముందస్తుగా వేసినటువంటి పంటలన్నీ కూడా కోతకు వచ్చాయి. వాటన్నింటినీ కూడా హార్వెస్టింగ్ చేస్తా ఉన్నారు, కోస్తా ఉన్నారు, కోసి వాటిని ఐకేపీ సెంటర్లకు తరలిస్తా ఉన్నారు.
అయితే విజయభాస్కర్, ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే ఈ ఈ యొక్క దీక్షకు అనుమతి అయితే నిరాకరించినట్టు తెలుస్తుంది.
అయితే ఐకేపీ సెంటర్లకు
అయితే ఎంపీ కార్యాలయంలో దీక్ష చేపడుతున్నట్లు బండి సంజయ్ పేర్కొన్నారు. అయితే మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభమైన ఈ దీక్షలో బీజేపీ నాయకులు ఇంకెవరు పాల్గొనే అవకాశం ఉంది? అలాగే దీనికి ఏమైనా పోలీస్ సెక్యూరిటీ ఉండే అవకాశం ఉందా?
లేదు, గతంలో కూడా ప్రభుత్వం అనుమతి ఇవ్వనటువంటి తరుణంలో తాను అతని కార్యాలయంలోనే ఎంపీ ఆ బండి సంజయ్ కార్యాలయంలోనే దీక్ష చేపట్టారు. తిరిగి ఈ రోజు కూడా బండి సంజయ్ అక్కడే దీక్ష చేపడుతున్నారు. అయితే ఇంకా ఎవరు వస్తారనేది మాత్రం పూర్తిగా క్లారిటీ లేదు. అందుబాటులో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా అక్కడికి హాజరు కావాలని చెప్పారు. అదేవిధంగా మీడియాకు కూడా అక్కడికి రావాలంటూ సమాచారం ఇచ్చారు. అయితే ఆ ఈ తరుణంలోనే ఇటు రెండు ప్రభుత్వాలు, గడిచినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అనుకున్న ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ రెండు ప్రభుత్వాల చేసినటువంటి తప్పిదాలను ఎండగట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. రైతులు ఎవరు కూడా ఆ దిగులు చెందవద్దు, బీజేపీ ప్రభుత్వం ఆ తమకు మద్దతుగా ఉంటుంది, తమకు హామీ ఇస్తుందని చెప్తారు.
Right
సరిగ్గా పది గంటలకు ప్రారంభమైనటువంటి దీక్ష రెండు గంటల సమయానికి ముగిసనుంది. ముగిసినటువంటి అనంతరం ప్రెస్ మీట్ నిర్వహిస్తారు. ఆ ప్రెస్ మీట్ లో ఏం చెప్తారు ఏంటి అనేది మాత్రం మనం చూడాలి.
right thank you Vijayabhaskar.